Hare Krishna, welcome to our channel Gayathri talks. నేను మొన్న మీ అందరికీ కూడా షేర్ చేశాను ఏంటంటే రెండవ తారీఖు ఇలాగా చైతన్య రథం అంటే ఇస్కాన్ సంస్థకు చెందినటువంటి రథయాత్ర ఇలా తాడేపల్లిగూడెం వచ్చింది. ఆ రథయాత్రలో పాల్గొనవలసిందిగా చాలామందికి తెలియని వాళ్ళకి తెలుస్తుందని చెప్పి పోస్ట్ పెట్టాను. ఆ రోజు సాయంత్రం ఖచ్చితంగా ఆరు గంటలకి రథయాత్ర ప్రారంభమైందండి. కానీ అనుకోని విధంగా ఎంతమంది జనమైతే గ్యాదర్ అయ్యి వచ్చినటువంటి ఆ రథానికి చైతన్య మహాప్రభువు, తర్వాత శ్రీల ప్రభుపాదుల వారు ఆసీనటువంటి రథం మీరు చూస్తూనే ఉన్నారు. విశేషంగా చక్కగా అక్కడ వచ్చిన వాళ్ళందరినీ కూడా ప్రభుజీ దండలయన్ని వేసి సత్కరించారు. చక్కగా రథయాత్ర ముందు కూడా హరే కృష్ణ మంత్రం చెప్తూ అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఆ రథయాత్రలో పాల్గొనడం అయితే గనక జరిగింది. మీరే చూస్తున్నారు ఈ రథయాత్ర ఎలా జరిగింది, ఏంటి ఆ విశేషాలన్నీ కూడా మీకు చూపిద్దామని చెప్పి ఈ ఫొటోస్ అయితే కనుక మీకు షేర్ చేయడం జరిగింది. అశేషంగా ఇస్కాన్ భక్తులు ఎవరైతే ఉన్నారో చుట్టుపక్కల గ్రామాలు కానీ పెంటపాడు, తణుకు, పత్తిపాడు ఇలా చుట్టుపక్కల తాడేపల్లిగూడెంలో ఉన్నటువంటి ఇస్కాన్ సంఘ సభ్యులు, మళ్ళీ అదర్ సభ్యులు అందరూ కూడా చాలామంది ఎక్కువగా పాల్గొని రథయాత్ర అయితే మహా అద్భుతంగా జరిగింది. చెప్పలేమన్నమాట. మొత్తం మా ఆ ఏరియా ఏరియా అంతా కూడా హరినామ సంకీర్తనతో మారుమోగిపోయిందనమాట. అంత అద్భుతంగా భక్తజన బృందం అందరూ కూడా పాల్గొని రథానికి స్వాగతం పలికారు. ఎంతో అద్భుతంగా జరిగింది రథయాత్ర మొత్తం కూడా. చూడడానికైతే రెండు కళ్ళు చాలవన్నమాట.
కోసం, భగవంతుని ఇవ్వడం కోసం వాళ్ళు నడుచుకుంటూ ఎంతో కష్టపడి ఇక్కడికి వచ్చారు. సో గొప్ప అద్భుతమైనటువంటి అవకాశం, భక్తులందరూ దర్శనం చేసుకోవచ్చు. చివరి వరకు వెళితే అక్కడ చివరి వరకు రథం పోటు నడిచినా, రథాన్ని ముందు నడిచినా చాలా గొప్ప ఫలితం ఉంటుంది. భగవంతుడు రథం ముందు నడిచినా వెనక నడిచినా చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. చివరి వరకు నడ నడిచి హరినామాన్ని కీర్తిస్తూ ఉండడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఆ, ఇక్కడ జరుగుతున్నటువంటి అనేకమైన కార్యక్రమాలు మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. ఈరోజు సాయంత్రం అంటే అక్కడ చివరి వరకు వెళ్ళిన తర్వాత, చివరి వరకు అంటే బస్ స్టాండ్ వరకు వెళ్ళిన తర్వాత గౌరహారతి అనేటువంటి అద్భుతమైనటువంటి నంది బొమ్మ దగ్గర నుంచి.
ఓకే, రిటర్న్లో నందిమామ దగ్గర మనకి గౌరవహారతి ఉంటుంది. ఆ గౌరవహారతి కార్యక్రమంలో పాల్గొని మీరు భగవంతుడికి అనుగ్రహాన్ని పొందండి. తర్వాత ప్రసాద వితరణ కూడా ఉంటుంది. దయచేసి హారతి, తీర్థ ప్రసాదాలు తీసుకోండి అందరూ భక్తులందరూ. సో వచ్చే భక్తులందరికీ స్వాగతం.
Hare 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 Krishna Hare Krishna Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare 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 Krishna Hare Ram Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Ram Hare Ram Ram Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare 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 Krishna Hare Krishna Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama Hare Rama Rama Hare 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 Krishna Hare Krishna Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama Hare Rama.